భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో 27/11/2025 తేదీ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ మాట్లాడారు. గత 3 నెలల నుండి కార్మికులకు ఈఎస్ఐ హాస్పిటల్లో మందుల కొరత చాలా విపరీతంగా ఉందని, ఏ మందులు కూడా లేవు అనే సమాధానం చెబుతున్నారు. కాబట్టి గౌరవనీయులు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ మరియు రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ కార్మికుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలని, తద్వారా ఈఎస్ఐ మందులు లేక చాలా ఇబ్బందులు పడుతున్న కార్మికులకు ఏ విధంగానూ కూడా ఉపయోగపడట్లేదని, ఇదే గనక కొనసాగితే కార్మికుల శ్రేయస్సు కొరకు సమస్య పరిష్కారం కాని పక్షంలో 10 రోజుల్లో ఈఎస్ఐ ఆఫీస్ ముందు భారీ ధర్నా చేస్తామన్నారు.
అల్లాడిపోతున్నారు. రాజమహేంద్రవరంలో మరి అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. వారి దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి మీరు తీసుకెళ్లి ఈ యొక్క సమస్యను పరిష్కరించండి. మా యొక్క సమస్యలు అనేకమైన ఉన్నాయి. ఈ రోజున మరి ఏదైతే మంచి చేస్తారో మంచి అని చెప్పుకుంటాం తప్ప మరొక భావం కాదని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను రాజమండ్రి కార్పెంటర్ యూనియన్ అధ్యక్షుడిని. మా డిమాండ్ ఏంటంటే శ్రామిక భవనం. శ్రామిక భవనం 2023-24లో శంకుస్థాపన చేసి మొదలుపెట్టారు. అది ఒక సంవత్సరం వరకు నిధులుండి అది కొనసాగింది. సంవత్సరం కాలం నుంచి కూడా ఒక 6 మాసాల నుంచి కూడా అది ఆగిపోయింది పూర్తిగా. ఏ కమిషనర్ గారిని అడిగాము, అలాగే కలెక్టర్ గారిని అడిగాము, అందరినీ అడిగితే ఇది నిధులు లేక ఆగిపోయిందని చెప్పేసి అనడంతో మళ్ళీ కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి ఎన్నో పర్యాయాలు మేము తిరిగి అది మేము దాని గురించి వినతి పత్రాలు ఇచ్చి మేము అడిగితే దానికి అప్పుడు కమిషనర్ గారు అలాగే ఇప్పుడు కమిషనర్ గారు కూడా పరిశీలించి దానికి వెంటనే నిధులు కేటాయించి అది పూర్తి చేయాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అది కేవలం నిధులు లేక ఆగిపోయింది. ప్రస్తుతం అది దాని నిధులు విడుదల చేసి ఆ శ్రామిక భవనాన్ని పూర్తి చేసి మా భవన నిర్మాణ కార్మికులు ఎంతో మంది రోడ్ల మీద ఉంటున్నారు, వాళ్ళందరికీ కూడా మీటింగులు జరుపుకోవడానికి ఆ భవనాన్ని త్వరలో పూర్తి చేయాలని చెప్పేసి ఆ స్థానిక నాయకులందరినీ కూడా మేము కోరుతున్నాం. అలాగే పిఎం విశ్వకర్మ కౌశల్ యోజన అనేసి ప్రధానమంత్రి గారు పెట్టారు. దాంట్లో కొన్ని వృత్తులు మాత్రమే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మిగతా వృత్తులు భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన ఎన్నో వృత్తులు అయితే అందులో ఇంక్లూడ్ చేయలేదు. వాటిని కూడా ఇంక్లూడ్ చేసి దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ పెట్టి దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ప్రతి ఒక్క కార్మికుడికి కూడా ట్రైనింగ్ ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే మా ప్రధాన డిమాండ్ ఈఎస్ఐ లో మెడిసిన్ ఎక్కడా కూడా ఇవ్వట్లేదు ఎవరికి కూడా. ఆ మెడిసిన్ అంతా కూడా పూర్తి స్థాయిలో సప్లై చేయాలి. అలాగే ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి బోర్డుని పునరుద్ధరించి వాటిలో ఉన్న క్లెయిములన్నీ కూడా పూర్తిగా అందరికీ సభ్యులందరికీ కూడా అందించేలాగా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్.
లాగా రోడ్డు మీదకి ఎక్కాము, రోడ్డు ఎక్కామండి.
అంతేకాకుండా కోటిపల్లి బస్ స్టాండ్లో రాస్తా రోకో చేసాం, లేబర్ ఆఫీస్కు ముట్టడి చేసాం. మరి అలాగే కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం, గ్రీవెన్స్ సెల్లో మెమోరాండం ఇచ్చామండి, విజయవాడ లేబర్ ఆఫీస్లో మెమోరాండం ఇచ్చాం. అలాగే కార్మిక శాఖ మంత్రి వర్యులైనటువంటి వాసంశెట్టి సుభాష్ గారు గెలవగానే రామచంద్రాపురం వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరిగిందండి కార్మికుల సమస్యల గురించి. ఇలాగా ఎన్నో రకాల నిరసనలు తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు కూడా ఎవరు పట్టించుకునే నాతులు లేడు. అలాగే కార్మికులను అధికార పక్షాల వారు కానీ ప్రతిపక్షాల వారు కానీ ఓన్లీ ఓటింగ్ బ్యాంక్ లాగానే తీసుకుంటున్నారండి. ఓటింగ్ బ్యాంక్గా వినియోగించుకుంటున్నారు తప్ప సమస్యలను పట్టించుకోవట్లేదు. ఏదైతే సమస్యలు ఉన్నాయో కార్మిక సమస్యలు ఆ సమస్యల్లాగానే ఉండిపోతున్నాయి. రోజు రోజుకు ఇంతింతై అంతంతై అవుతుందండి. అందరికీ ప్రతి ఒక్క కార్మికుడికి చేతి నిండా పని ఉందనుకోండి. ఇక్కడ ఏది అన్నా క్యాంటీన్తో పని ఏముందండి? వర్కర్కు చేతి నిండా పని ఉంటే అన్నా క్యాంటీన్లు పెట్టాల్సిన అవసరం లేదు, వర్క్ లేకనే కదా. తర్వాత ఒక ప్రక్కన నిత్యావసర వస్తువులు ఆకాశాన్ని అంటుతున్నాయండి. కనీసం ఏమి కొనలేని పరిస్థితి, అద్దెలు కట్టుకేలేని నిస్థితి, ఇక్కడ దుస్థితి, మరి సరైన పనులు లేవు పడుతున్నాం. అంతేకాకుండా కార్మికుడు ఎంతో బాధపడుతున్నాడండి పనులు లేక. పెద్ద పెద్ద భవనాలకు పెయింటింగ్ పనే కానీ వివిధ కార్మికులు రకరకాల పనులు చేసేప్పుడు పైనుంచి పడిపోయినా, కాలు విరిగినా, చేయి విరిగినా పట్టించుకునే నాదుడు లేడండి. మేము సంఘాల వారము, సంఘం ఇప్పుడు పెయింటర్ సంఘం సపోజు మనిషికి 50-100 రూపాయలు వేసుకొని 5,000 3,000 ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందండి. మరి ఇంకెందుకండి ప్రభుత్వం వారు ఇదే దీని ద్వారా చెప్పేది ఏంటంటే, మేము సంఘాలు నడిపేది కార్మికులకు ఉపకారం చేయటానికి, అంతే తప్ప ఏదో ఇబ్బంది పడడానికి కాదు. అయితే ఇవన్నీ సమస్యలను సమస్యలుగానే ఉంచుతూ ఇవి ఏవి కూడా కార్మిక బోర్డును పునరుద్ధరించకుండా తాత్పరం చేస్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్, మన ముఖ్యమంత్రి వారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి శిష్యుడైనటువంటి శ్రీ రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం వారు శిష్యుడు ఈ కార్మిక బోర్డును పునరుద్ధరించేసి చక్కగా కార్మికులకు ఎంతో న్యాయం చేశారండి.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం అవుతుందండి.
మిత్రులారా, ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఎన్నో అవస్థలు పడుతూ మరి ఈ రోజున అనేక సందర్భాల్లో అధికారులకు వినతి పత్రాలు ఇచ్చుకోవడమే తప్ప ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల కన్నీటి వేదన ఏ విధంగా కూడా అర్థం కాని పరిస్థితి అయింది. మరి ఈ రోజున దృష్ట్యా కార్మికులకు ఒక వరం లాంటిది. అటువంటి ఈఎస్ఐ సంబంధించి మరి గతంలో సుమారుగా 3 నెలల నుంచి మందులు లేవండి. 3 నెలల నుంచి మందులు లేవు. నేను 7వ తారీఖు 10వ నెల 2025న సూపరింటెండెంట్ గారికి, ఈఎస్ఐ సూపరింటెండెంట్ గారికి, అయ్యా మందులు లేవు, కార్మికులందరూ గగ్గోలు పడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు అని ఒక లెటర్ ఇవ్వడం జరిగిందండి. కనీసం ఈ రోజు వరకు కూడా ఒక షుగర్ మాత్రం లేవు, ఒక బీపీ మాత్రం లేవు, మరొకటి లేవు, మరొకటి లేవు. ఇది ఎంత దారుణాది దారుణం అంటే ఒక కార్మికుడు. అయ్యా కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గత 6 నెలల కిందట మరి ఈఎస్ఐ హాస్పిటల్లో తనిఖీలు చేసిన వారు చాలా సంతోషం. ఈ రోజున కార్మికుడు పడుతున్న ఆవేదన, ఇబ్బంది, ఆరోగ్యరీత్యా కార్మికులకు డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈఎస్ఐ సంబంధించి వారు మరి ట్యాబ్లెట్స్ ఏవైతే ఇవ్వాలో వారు ఇవ్వాలి. కానీ ఒక్క ట్యాబ్లెట్ అంటే ఒక్క ట్యాబ్లెట్ కూడా లేని పరిస్థితి అయింది. ఇదే కనుక కంటిన్యూ జరిగితే మరొక వారం రోజుల్లో ఈఎస్ఐ హాస్పిటల్ గేటు ముందు ధర్నా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి మిత్రులు, మరి ఏదైతే భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉందో, ఈ రోజున భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ పూర్తిగా నిద్ర అవస్థలో ఉన్నది. ఎందువల్లంటే సంక్షేమ బోర్డు ఉన్నది. ఈ యొక్క చెస్ విధానంలో వచ్చిన డబ్బు అంతా కూడా సంక్షేమ బోర్డుకు వెళుతున్నది. ఈ రోజు వరకు కూడా సంక్షేమ బోర్డులో కోట్లాది రూపాయలు ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా ఈ రోజుకి వచ్చి కూడా దీన్ని వెసులుబాటు చేయకపోవడం చాలా అత్యంత దారుణాది దారుణమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక మ్యారేజ్ తీశారు, ఒక డెలివరీ తీశారు, ఒక యాక్సిడెంట్ అయినచో పరిహారం తీశారు, యాక్సిడెంట్ లో చనిపోయినచో పరిహారం తీశారు, సహజ మరణాన్ని తీశారు. ఈ రోజు కార్మికుడు చనిపోతే ప్రతి యూనియన్ కూడా రూపాయి రూపాయి చందా వేసుకొని ఆ కార్మికుడిని అంత్యక్రియలు తీసుకెళ్లే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి తయారైనది. మరి ఎప్పటికైనా సరే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు కావచ్చు, మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే మేనిఫెస్టోలో మీరు 100 రోజులు మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు, తమ్ముళ్ళు నేను వస్తా, గత ప్రభుత్వం మోసం చేసింది, మేము మోసం చెయ్యం, ఖచ్చితంగా అమలు చేసి తీరుతామన్నారు. 100 రోజుల పోయి రెండు సంవత్సరాలు అయింది. ఈ రోజు వరకు కూడా ఒక్కటి కూడా విడుదల కాలేదే. ఇది ఎక్కడ ప్రతి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ కూడా ప్రతి కార్మికుడు కూడా బిఓసి కార్డు 110 రూపాయలు కట్టించుకుంటున్నారు, 60 రూపాయలు రెన్యువల్ కట్టించుకుంటున్నారు. ఈ సొమ్ము అంతా కూడా సంక్షేమ బోర్డుకి వెళ్ళట్లేదా అని అడుగుతున్నా. మేము కట్టే బిల్డింగ్లు అమరావతి అవ్వచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలు అవ్వచ్చు, మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గృహాలు కడుతున్నారో ఇవన్నిటికీ కార్మికులు చేయట్లేదా అని అడుగుతున్నా. ఈ సొమ్ము అంతా కూడా ఒక చెస్ రూపంలో మీరు వసూలు చేస్తున్నారు. ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది, ఎవరి జోబులోకి వెళ్తుంది? ఇది ఖచ్చితంగా మరి ఇంతకాలం నుంచి కూడా మేము అనేక పోరాటాలు చేస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడం చాలా దుర్మార్గం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎప్పటికైనా ఆలోచన చేయండి. ఏదైతే మరి ఇతర రాష్ట్రాలు ఉన్నాయి, ఓ పక్క ఉత్తరప్రదేశ్ ఆదిత్య యోగినాథ్ మహానుభావుడు ముఖ్యమంత్రి వర్యులు, ఆయన ఏదైతే కార్మికుడు మ్యారేజ్ పిల్లలకి మ్యారేజ్ అయితే 65,000 రూపాయలు ఇస్తున్నారు. అది ఎస్సీ వాళ్ళైతే 80,000 రూపాయలు ఇస్తున్నారు. ఇలాగ అంచెలంచెలుగా వెళుతుంది. మరి ఈ మధ్య కాలంలోనే మిత్రుడు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వారు కూడా అనేక సంక్షేమ ఫలాలు వారు కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఒక్కటి కూడా విడుదల చేయకపోవడం చాలా బాధాకరమని, దీని తక్షణం అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పోర్టల్ మరి ఈ మధ్యకాలంలో మిత్రులు కార్మికులు ఎంతో మంది రోడ్లపై పడి చనిపోయి ఉన్నారు. వారికి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా శాంక్షన్ కాని పరిస్థితి తయారైంది. 2025 వచ్చేసింది కానీ ఒక్క రూపాయి కూడా శాంక్షన్ కాలేదు. అలాగే కార్మికులకు మేము ఏమైతే అడిగామో మరి గతంలో టూల్ కిట్ విధానం ఉండేది, అవి కూడా ఇంతవరకు లేవు. ఈ మధ్యకాలంలో కార్మికుడికి ఒక భరోసా ఇచ్చింది ప్రభుత్వం, నగరపాలక సంస్థ వారు మెప్మా లోన్లు ఇస్తాం, యూనియన్స్ అన్ని కూడా అలర్ట్ అవ్వండి అంటే ఆగ మేఘాల మీద అలర్ట్ అయ్యాం. కానీ ఇప్పటికీ 11 నెలలు అయింది. 6 నెలల్లో లోన్ ఇస్తామని గంటాపదంగా చెప్పి అనేక మంది యూనియన్ని మొబిలైజ్ చేశారు. మీరు అనేక మంది యూనియన్ని, ట్రేడ్ యూనియన్లు కావచ్చు, గ్రూపులుగా ఏర్పాటు చేసి మరి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా దానికి మొబిలైజ్ చేయలేదు. నేను కమిషనర్ గారికి లెటర్ పెట్టా, అనేక సార్లు తిరిగాం, కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని ఒక పరిగణలో తీసుకోలేదు. ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి కూడా నేను మొబిలైజ్ చేయలేదు. అధికారులను అడిగితే ఇదిగో అంటారు, పీడీ గారు రాలేదంటున్నారు. పీడీ గారు వచ్చి 3 నెలలు అయింది, కానీ ఈ రోజు వరకు మెప్మాలో ఇంతవరకు కూడా విడుదల చేయకపోవడం చాలా బాధాకరం. ఎప్పటికైనా ఆలోచన చేయమని నేను సందర్భంగా మనం చేస్తున్నాం.